Hello guys, welcome back to Shannnu creations. మేము ఈరోజు గణేష్నిమజ్జనం అయితే చేసాము. దాని గురించి ఈ వీడియో మీరైతే తప్పకుండా చూసి సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం అయితే మర్చిపోకండి. దేవుని ప్రసాదం కోసం అయితే మేము పులిహోర అయితే చేయాలనుకున్నాము. అందుకే ఇక మేము పులిహోర చేయడం అయితే స్టార్ట్ చేసాము. అంత రైస్ అంత పులిహోర వేయడం అయితే ఇదే ఫస్ట్ టైం. దాదాపు 7-8 కేజీస్ దాకా పులిహోర అన్నం అయితే చేసినాము. పులిహోర టేస్ట్ ఎలా వస్తుందని చాలా భయం ఉండే, ఎలాగో అలాగ కష్టపడితే చేసాము. మీరే చూసేయండి ఎలా చేసాము. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకున్నాము. అందులో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు అయితే వేసినాం. వేసాక ఆయిల్ ఎందుకు తక్కువ అనిపించింది, అందుకే మళ్ళీ పోసాను. జీలకర్ర ఆవాలు అవన్నీ వేగాక పల్లీలు అయితే పోసుకున్నా. ఇవి అయిపోయినాక పచ్చిమిర్చి వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి అవన్నీ పులిహోర ఏమేమి కావాలో అవన్నీ వేసుకొని బాగా గోలాక పచ్చిమిర్చి ఎండుమిర్చి బాగా గోలాక కరివేపాకు అయితే వేసుకున్నాము. నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే వేసుకున్నాము. ఇక చింతపండు రసం వేసుకున్నాక తగినంత ఉప్పు పసుపు వేసుకొని ఇవి బాగా మసిలాక స్టవ్ ఆఫ్ చేసి రైస్లో కలుపుకుంటే అయిపోతుంది. ఫస్ట్ రైస్ వండుకున్నాము. అవి వండుకొని రైస్ అయితే ఆరబెట్టాము. ఇట్లా ఆరబెడితే రైస్ మొత్తం పుల్లలు పుల్లలుగా ఇట్లా విడివిడిగా ఉంటుంది, ఈజీగా కలుపుకోవచ్చు అని. పులుసు బాగా మరిగాక స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటానైతే కలిపాము రైస్లో.
అక్క తమ్ముడు కలిసిందంటే జోరే.
ఇక కొద్ది కొద్దిగా వేసుకుంటే అయితే మొత్తం కలుపుకున్నాము. కానీ టేస్ట్ ఎలా ఉంటుందో అయితే మాకైతే తెలియదు, ఎందుకంటే దేవుని ప్రసాదం కాబట్టి టేస్ట్ ఇట్లా ఏం చేయలేము. కానీ ఏదైనా దేవుని కోసం చేస్తే అది టేస్టీ అనే ఉంటుంది. కానీ ఆ పులిహోర అయిపోయినాక అది పక్కన పెట్టేసి మేమైతే మళ్ళీ పూజ కోసం రెడీ అయ్యాము. మళ్ళీ పూజ దగ్గర కూర్చోవాలని ఆ పంతులు వస్తున్నాను కాల్ చేసిండుగా. ఇక పంతులు అయితే వచ్చేసాడు. ఇక మేము కూడా రెడీ అయ్యి పూజ మీద అయితే కూర్చున్నాము. అయితే స్టార్ట్ చేశాడు.
రేణుకామహేస్యాం ప్రవీణమహేస్యాం అనుషణమహేస్యాం షణ్ముఖమహేస్య శివనమహేస్య సహకుటుంబస్య ఇంకా పూజ్యతాం ఫల సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక మహాస్వామి నిమజ్జన సందర్భే పూజాంచ అహం కరిష్యే. అందులో ఓం అని రాయండి. ఓంకారం లిఖిత్వా త్రీకారం లిఖిత్వా నమస్కారం చేసుకోండి. ఈశ్వర మహాస్వామిన్యై నమో నమః.
ఆవాహయామి. పసుపు కుంకుమ వేయండి కలశం పైన. మహాస్వామి నమో నమః. అమ్మ.
దిక్కులు ఎత్తలేదా? ఇలా పడే.
దేవతాభ్యో నమో నమః. ఆదోన ఇంద్రక్షంతం తం గ్రావం తంగ్లోభాయ మహాహస్తి దక్షిణేన విద్మాహిత్వా ఆద్వికూర్మింద్రివేషం దివ్యమగంతు విమాత్రమవో ఓభిः నహిత్వా ఆసురదేవామర్తా ఆసోది సంతం భీమం నగాం వారయంతే ఏదోనింద్రస్తవామేశానాం తస్వస్వరాజ్యం నరాధసామర్దిశన్నः వस्तो చతుపరిశరస్తామగీయమానమవిరాధసాదూరతో ఆనో ప్రదక్షిణే నావిరవ్యే న ప్రముష
తుపురు.
పంతులు మంత్రాలు చదవడం అయిపోయినాక కొబ్బరికాయ కొట్టమన్నాడు అందరినీ. మేమైతే అందరం కొబ్బరికాయలు కొడుతున్నాము.
తత్తద్గిరితాళమిదం లంబోదరవరకుంజాతురకృత కుంకుమవర్ణధరం.
ఇక గణపయ్యకి హారతి ఇచ్చి పూజనైతే కంప్లీట్ చేసుకున్నాము. మేము ఈరోజు నిమజ్జనం చేస్తున్నాం కాబట్టి లడ్డు, కలశం అవన్నీ తీసుకోవాలి కాబట్టి మేమైతే కలశం తీసుకున్నాము. అలాగే లడ్డు కూడా తీసుకొని ఇంట్లోకి అయితే తీసుకెళ్తున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇక్కడ నేనైతే అందరికీ ప్రసాదం అయితే పంచి పెడుతున్నాను. ప్రసాదం పెట్టడం అయిపోయినాక మేమైతే గణేష్ని అయితే నిమజ్జనం చేసుకోనికి అయితే చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. టాటాస్లో అయితే గణేష్లను పెడుతున్నారు మా వాళ్ళు.
జై.
ఇక్కడ మా కన్నయ్య అయితే చిన్న గణపయ్యని పట్టుకొని వస్తుండు చూడండి. వాడు టాటాస్లో పెడతాను వస్తుండు. ఇక్కడ మా పిల్లలు అయితే చిన్న చిన్న గణపతులను అయితే ఎత్తుకున్నారు. వాళ్ళు ఫొటోస్ దిగుతారు ఇక్కడ. ఇక్కడ మా వాళ్ళు దేవుని దగ్గర సామాను, పూజ సామాను అయితే తీసేస్తారు మొత్తం. మంగళహారతి కూడా దేవుని దగ్గర తీసుకెళ్ళాము. అక్కడ అన్ని సామాన్ అన్ని క్లియర్ చేశాక దేవుని అయితే టాటాస్లో పెట్టారు మా వాళ్ళు.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
గణపతి బప్పా మోర్యా, మోర్యా.
మోర్యా. గణపతి బప్పా మోర్యా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
మెల్ల మెల్ల దిగురి.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
మొక్కు, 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 మొక్కు. అంబ మొక్కు.
ఇక్కడైతే మా కన్నయ్యనైతే డ్యాన్స్ అయితే చేయడం స్టార్ట్ చేసేసాడు. ఇక్కడ వీళ్ళిద్దరు అయితే ఆడుకుంటున్నారు. మా పెద్ద డాడీ మా కన్నయ్యకి శాలువతో సన్మానం అయితే చేస్తున్నాడు.
వాన కురిసే, వానలో నా బోనం తడిసే, సన్న సన్న వాన కురిసే, వానలో నా బోనం తడిసే, సిత్తడి వానలో, సిత్తడి వానలో సిందేసి ఆడంగా, తడిసి ముద్దైపోయి నవ్వుతూ దుఃఖంగా. అరే, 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 ఆడాలి చిందాసు ఆట, ఏ పాడాలి చిన్నారు పాట, పిల్ల ఆడాలి చిందాసు ఆట, అబ్బో పాడాలి చిన్నారు పాట. సిత్తడి వానలో సిందేసి ఆడంగా, తడిసి ముద్దైపోయి నవ్వుతూ దుఃఖంగా. ఆడాలి.
ఇక అందరం డ్యాన్సులు చేయడం అయిపోయినాక మేమైతే గణేష్ని అయితే తీసుకెళ్తున్నాము.
గణేష్ వెళ్తుండే కన్నీటి వీడ్కోలు కూడా జరిగింది. మీ స్వీట్ అయితే ఏడ్చింది. మళ్ళీ అక్కడికి వెళ్ళినాక అందరికైతే మేము పులిహోర అయితే పంచిపెట్టినాం. మా పిల్లలు అందరికి పంచిపెట్టారు. వాళ్ళు ఇచ్చిన కొద్ది అయితే అందరు వచ్చారు, చిన్న చిన్న పిల్లలు ఇస్తారు అని చెప్పేసి.
ఇంకా ప్రసాదాలు పంచడం అయిపోయాక దేవుని అయితే క్రేన్ మీదకి అయితే ఎక్కించారు.
కానీ అమ్మ పోతుంది, బాయ్ చెప్పవా? జై. కానీ అమ్మ పోతుంది, బాయ్ చెప్పు అమ్మకి బాయ్. జై. జై. జై.
ఒక్క నిమిషం అన్న, అయిపోయింది. నిమజ్జనం కాగానే.
కానీ బొమ్మ పోతుంది నాకు చూడు. అమ్మ అసలు వేస్తారు చూడు మాట. అయ్యా, అమ్మ పోయింది అయ్యా.
మొత్తానికి అయితే మా గణపయ్యను అయితే గంగమ్మొడిలోకి అయితే చేరుకున్నాడు. కానీ గణేషుడు ఇన్ని రోజులు మాతో ఉండి వెళ్ళిపోతూనైతే మాకు చాలా బాధ అనిపించింది. మా పిల్లలు అయితే ఏడిచిర్రు.
సక్సెస్ఫుల్గా మా గణేష్నిమజ్జనం అయితే అయిపోయింది. Thank you for watching. Keep supporting. Bye. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి.